సూర్యకాంతం, సత్యమూర్తి వీళ్ళందరూ కూడా దేవ మిథున దగ్గరకు వస్తారు. ఇక తాళం వేసి ఉండటంతో తాళం తీసి వాళ్ళైతే డోర్ ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేయగానే దేవ మిథునాన్ని ఎత్తుకొని అలా వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న సూర్యకాంతం, సత్యమూర్తి, శారద అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి, దేవ మిథునాన్ని ఎత్తుకొని తీసుకుని వెళ్తున్నాడా అని చెప్పి వాళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న దేవ అయితే అలా మిథునాన్ని ఎత్తుకొని తీసుకొని వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శారదా సత్యమూర్తి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న దేవ అలాగే మిథున వాళ్ళిద్దరూ కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకొని వీళ్ళ కంట పడ్డమేంటి అని చెప్పి వాళ్ళైతే షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక మా మధ్య ఏం జరగకపోయినా వీళ్ళు ఏదో తప్పుగా అనుకుంటారే అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న సూర్యకాంతం అయితే ఛ, నేను వీళ్ళిద్దరూ కలవరు అని ఛాలెంజ్ చేశానే, ఇప్పుడేంటి ఇలా జరిగింది అని చెప్పి సూర్యకాంతం అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న సూర్యకాంతం వాళ్ళ ఆయన ఇలా అంటూ ఉంటాడు, రే తమ్ముడు, నువ్వు మామూలుడు కాదురా, నువ్వు బయటకు కనిపించవు కానీ నీలో చాలా యాంగిల్స్ దాగి ఉన్నాయిరా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దేవ మిథున వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న సూర్యకాంతం అయితే దేవ మిథున వాళ్ళిద్దరిని ఆ పొజిషన్లో చూసి తను షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక తను ఏం చేయాలో తెలియక షాక్లో ఉండి నవ్వలేక ఏడవలేక అక్కడే అలా నిలబడి ఉంటుంది. అది చూసి వాళ్ళ ఆయన అయితే, ఏంటి సూర్యకాంతం, ఇది చూసి నీకు మైండ్ బ్లాక్ అయిపోయినట్టుంది, పద మనం ముందుకు వెళ్దాం, ఇక్కడే ఆగిపోతే ఎలా, మనం వచ్చిన పని అవ్వదు కదా అని చెప్పి అంటాడు. ఇక దేవ అయితే మిథునాన్ని ఎత్తుకొని అలా అక్కడే నిలబడి ఉంటాడు. అది చూసి శారద అయితే చాలా సంతోషిస్తుంది. వీళ్ళిద్దరూ ఇప్పటికైనా ఒక్కటయ్యారా అని చెప్పి అక్కడ ఉన్న శారద సత్యమూర్తి వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు.